అందరికీ నమస్కారం. బీజేపీ కార్యకర్తలందరికీ నమస్కారం. ముఖ్యంగా శ్రీకాకుళం బీజేపీ కార్యకర్తలకు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మన కొత్తగా వచ్చే పురంధేశ్వరి గారు, తర్వాత కొత్తగా వచ్చే మన జిల్లా అధ్యక్షుడు ఉమామహేశ్వర్ గారికి నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మంచిగా నిర్ణయం తీసుకొని మంచిగా ఆలోచించి బాగా ఎవరు కష్టపడుతున్నారో వాళ్ళకే పదవులు ఇచ్చినందుకు నేను మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అంటే నియోజకవర్గ కన్వీనర్లు అయితేనేమి, కార్యదర్శులు అయితేనేమి, వీళ్ళందరికీ బాగా అబ్జర్వ్ చేసి మంచిగా కష్టపడిన వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చారు. అందుకు నేను మరీ మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. దానివల్ల ఏమైందంటే పార్టీ బాగా బలోపేతం అవుతుంది. ఇప్పుడు వీళ్ళకి పోస్టింగ్లు వేసిన వెంటనే ఎక్కడ చూసినా, ఏ మండలం చూసినా మోడీ గారి ఫోటోలు, పురంధేశ్వరి గారి ఫోటోలు, తర్వాత జిల్లా అధ్యక్షుల ఫోటోలు ఇవన్నీ పెట్టారు. అంతకుముందు ఎక్కడ ఒక ఫోటో కూడా లేకపోయేది, అసలు బలోపేతమే అవ్వలేదు. ఇప్పుడు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో అంతా కూడా మోడీ గారి పేరు మారుమోగిపోతుంది. ఈ ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి నిర్ణయమే తీసుకున్నారని నేను మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.